గురుదత్త శ్రీ గురుదత్త. ఈరోజు మీ అందరి కోసం అత్యంత అద్భుతమైన వీడియో గిరినార్ యాత్ర ఎలా చేయాలి అనే విషయాన్ని మీతో పంచుకుంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా విషయంలోకి వచ్చేద్దాం. ఈ వీడియోని మాత్రం తప్పకుండా కొత్త వాళ్ళు కూడా చూడండి అందరూ. అంటే ఏదో అనుకుని పాత వాళ్ళు కూడా అంతమంది చూడరు కదా, గబగబా ఏమో అనుకుంటారు. కానీ పది నిమిషాలు అయినా సరే మీరందరూ చూడండి. ఇది చాలా మనకు వాల్యుబుల్ విషయాలని మనకు దొరుకుతాయి. సరే, గిరినార్ గుజరాత్లో ఉంటుంది. అక్కడ ఏ దేవాలయం అంటే అందరికీ తెలుసు, దత్తస్వామి పన్నెండు వేల సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్ అని. అది యొక్క అవధూతలు, అలాగే సిద్ధ పురుషులు, దేవీ దేవతలు కూడా అక్కడ ఆ గిర్నార్ ప్రాంతంలో తిరుగుతూ ఉంటారని, అదృశ్య రూపంలో ఉంటారు పైగా అని మనకు తెలియదు. చాలా మంది ఏదో గిర్నార్ అనుకుంటారు, కానీ అంత మహాత్ములు మనం చూడాలన్నా, సిద్ధ పురుషులను చూడాలన్నా, యోగులను చూడాలన్నా తప్పకుండా మనం గిర్నార్ వెళ్తే చూస్తామండి. ఇంకా అదే కాదండోయ్, దత్తస్వామి అనుగ్రహం ఇవ్వకుండా, దత్తస్వామి దర్శనం ఇవ్వకుండా ఉండరండి గిర్నార్ వెళ్తే మాత్రం కంపల్సరీ. నాకైతే జీవితం కోరిక, అబ్బా నేను గిర్నార్ చూడాలి, గిర్నార్ చూడాలి అని ఏడుస్తూ కూర్చున్న రోజులు ఉన్నాయన్నమాట. అప్పుడు నువ్వు వెళ్ళలేవు, నువ్వు నడవలేవు అని కొంచెం నన్ను అప్పుడు అన్నారు ఇంట్లో. అంటే నాకు మోకాలు కొంచెం పెయిన్ వచ్చింది, అందుకని నువ్వు నడవలేవు అని అని చెప్పేసి అన్నారు. ఇంకా లేదు, ఇప్పుడే ఇప్పుడే స్టార్టింగ్ ఉంది మోకాలు నొప్పి, తర్వాత ఇంకా ఎక్కువైతే నేను అసలు వెళ్ళలేను కదా అని చెప్పి ఆ ఎప్పుడు టికెట్లు చూసినా అసలు ఆ టికెట్స్ ఉండేటివి కాదు, అంటే ఎప్పుడు దొరికేటివి కాదు. ఇంకా ఏం చేశాను, ఎప్పుడు మనం ఇలాగే ఉంటామండి, నా జీవితంలో కోరిక నేను చనిపోయేలోపు గిరినార్ చూడాలని నా కోరిక అని చెప్పి మా వారితో గట్టిగా దెబ్బలాడాను. సరే, ఆయన ఏం చేశారంటే, సరే అయితే పద అని చెప్పి తత్కాలు ఇక్కడికి తత్కాలు చేంజ్ చేసుకొని మేమైతే ద్వారకా అవన్నీ వెళ్ళేసి లాస్ట్లో గిర్నార్ వెళ్ళాము. మామూలుగా ఒక్క గిర్నార్ అనుకుంటే అంటే సోమనాథ్ నుంచి దగ్గరేనండి, నలభై ఐదు నిమిషాలు గంట సేపు అనుకుంటే అంతే. కాబట్టి దగ్గర అంత దగ్గర వెళ్తాం కదా సోమనాథ్కి, అందరికి తెలియదు గిర్నార్ వెళ్ళాలనేసి. కానీ గిర్నార్ అత్యంత అద్భుతమైన క్షేత్రం. ద్వారకా తెలుసు మీకు, తర్వాత సోమనాథ్కి వెళ్తారు అందరూ, కానీ గిర్నార్ ఎవరు వెళ్ళరు. అది అత్యంత దత్తభక్తులు మాత్రమే వెళ్ళాలని సంకల్పం కూడా కలుగుతుంది. అందులోనూ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెట్లు ఉంటాయన్నమాట. అది ఎక్కడం చాలా కష్టం అని అనుకుంటారు. నిజమే, నేనైతే అలాగే నాలుగు సార్లు వెళ్ళడం జరిగిందండి. కానీ నా అదృష్టం కొద్దిగా లాస్ట్ ఇయర్ ఒక టూ ఇయర్స్ ముందు వెళ్ళినప్పుడు రోప్వే వేశారండి. ఆరు వేల మెట్ల దాకా రోప్వే ఉంటుంది, మిగతా నాలుగు వేల మెట్లు నడవాలి. అది కూడా ఒక వెయ్యి మెట్లే మీకు కష్టం తప్ప మిగిలినంత ఈజీగా సులభంగా వెళ్ళిపోవచ్చు. ఒక తల్లి అడిగారు నన్ను, అమ్మ గిర్నార్ గురించి చెప్పరా అని ఆ అంది. కాకుంటే ఇంత పెద్ద వీడియో చేయలేదు, ఏదో కొంచెం చేశాను కాబట్టి ఆ అది ఎక్కడ కనిపించలేదమ్మా అన్నారు. అందుకే మీకోసం అని డీటెయిల్స్ గా క్లియర్ గా ఇద్దామని చెప్పేసి ఈ రోజు నేను పెద్ద వీడియో చేయాలని అనిపించి మీకోసం చేస్తున్నాను. సరే, నేను రిజర్వేషన్ చేసుకున్నాను తత్కాలు అని చెప్పేసాను కదా. సరే, అన్ని మేము ద్వారక, తర్వాత సోమనాథు, ఆ ఇవన్నీ చుట్టుకొనేసి అప్పుడు మేము ఆ జోనాగఢ్లో దిగామన్నమాట. జోనాగఢ్ అంటారు, అక్కడ దిగాం. అప్పుడు స్వామిని అడిగాను, స్వామి నేను ఇప్పుడు ఫస్ట్ గిర్నార్ కొత్త, మరి నన్ను ఎలా తీసుకెళ్తావో నాకు తెలియదు, మరి అది ఎక్కడ దిగాలా ఏంటని తెలియదు అని చెప్పేసానంటే, నువ్వే వచ్చి తీసుకెళ్ళ స్వామి చేయబట్టి అని అడిగాను. స్వామి బస్ దగ్గరికి ఆటో అబ్బాయిని తీసుకొని వచ్చి, ఎవరో తెలియదు, ఆ రండమ్మా వస్తారా అని ఆటో అబ్బాయి పిలవడం, అక్కడి నుంచి జోనాగఢ్ అంటే కొండ కిందికి తీసుకెళ్ళడం, అక్కడ రూమ్ కూడా అబ్బాయి మాట్లాడించడం, అక్కడి నుంచి స్వామి హ్యాపీగా మమ్మల్ని అంతా అక్కడ ఆ క్షేత్రానికి ఆ మెట్లెక్కేసి ఆ చాలా అద్భుతమైన లీలలు జరిగాయండి. చెప్పాను కదా, స్వామి దర్శనం ఇవ్వకుండా అయితే మాత్రం పంపించాడండి గిర్నార్ వెళ్ళిన ప్రతి ఒక్కరికి దత్త దర్శనం అయితే తప్పకుండా జరుగుతుందండి. అలా నాకు ఆ అక్కడ చాలా అద్భుతమైన లీలగా జరిగింది. సరే, కొండకు నేను, మా వారు, తర్వాత మా బాబు, ఇంకా ఒక ఫ్రెండ్ ఉంది పుష్పం అని, మేము నలుగురు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేము మాకు తెలియకుండా త్రీకి బయలుదేరాం అనమాట మధ్యాహ్నం. ఏదో నాలుగైదు గంటలు తిరిగి వచ్చేయచ్చు అన్నారు అందరూ అని. వెళ్తూ ఉంటే వస్తూనే ఉంది కొండ, అసలు రాలేదు. అడిగితే, అమ్మా ఇప్పుడు ఎవరు నడవరమ్మా, అయ్యో మీరు ఇలా వచ్చేసారు అంటే, అప్పుడు మధ్యలో ఫారెస్ట్ ఆఫీస్ ఉంటే అక్కడ పడుకొని మళ్ళీ తెల్లవారుజామున లేచి అలా స్వామి దర్శనానికి వెళ్ళడం జరిగింది. కానీ మేము ఏమైందంటే మాకు తెలియదు అప్పట్లో, అంటే సోమవారం సోమవారం దుని దర్శనం ఇస్తారు, ఆ దాని ఇష్టంగా అదే దుని వెలుగుతుంది, ఇవన్నీ మనకు తెలియదు అనమాట. వెళ్ళిపోతే అక్కడ చెప్పారు, అయ్యో ఇట్లా సోమవారం మీరు ఇక్కడ ఉండేటట్టు వస్తే అద్భుతంగా జరుగుతుందమ్మా అంటే చాలా ఫీల్ అయినారే అని. సరే ఇంకొకసారి ఎప్పుడైనా రావచ్చులే అనుకున్నా. మా బాబుకు దత్తక్షేత్రాలు అన్నిటికన్నా ఇష్టమైంది, ప్రాణమైంది గిరినార్ అనమాట. ఎందుకో తెలియదు అంత ఇష్టపడతారనమాట. మా కోడలు అందరూ వెళ్ళామన్నమాట గిర్నార్కి. ఆ ఇంకా రెండోసారి మళ్ళీ సోమవారం ఉండేటట్టుగా ఆ యొక్క దుని చూడాలి అనేటట్టుగా వెళ్ళామన్నమాట. అంటే ఆదివారం రాత్రికే మనం అక్కడ చేరాలి గిర్నార్కి, పైన కొండ మీదకి. అక్కడ రూమ్స్ ఉండడానికి కూడా ఏమీ లేవు, ఇప్పుడిప్పుడు ఉంటున్నాయి. ఇంకేదో ఒక రూమ్ ఉంటుంది ఒక వంటశాలలో, అక్కడ మాత్రమే కమండల తీర్థం అని ఉంటుంది. అక్కడ మాత్రమే మనం వాళ్ళే అన్ని భోజనాలు పెడతారు, కింద నుంచే తెచ్చుకోవాలండి. అక్కడ మీరు నిజంగా అన్న ప్రసాదం ఏదన్నా ఇవ్వాలి, డొనేషన్స్ ఇవ్వాలంటే ఒక గిరినార్ క్షేత్రంలోనే ఉపయోగపడుతుందండి నిజంగా. మిగతా అంతా ఉపయోగపడదని కాదు, కొంచెం ఆ అన్ని వస్తువులు దొరికేటివి కాబట్టి ఎవరో ఒకరు చేస్తారు. కానీ గ్యాస్ బండ్తో సహా కింద నుంచి పాపం మెట్లు తీసుకుని ఎక్కి మెట్లెక్కి పైకి వెళ్ళాలండి, బియ్యం బస్తాలతో సహా. నాకైతే చాలా వాళ్ళని చూసి, పైగా పంచభక్ష పరమాన్నాలు అంటారు చూడండి, మృష్టాన్న భోజనం అలా పెడతారండి భోజనాలు, చాలా అద్భుతంగా భోజనాలు పెడతారు. ప్రతి వెళ్ళి ఎప్పుడు ఎనీ టైం వెళ్ళండి, వేడి వేడి బజ్జీలని, ఆ చాలా హల్వా అని, చాలా మంచి మంచి భోజనం పెడతారనమాట స్వామి. సరే, ఆ రెండోసారి మళ్ళీ మేము అలా వెళ్ళామన్నమాట ఆ యొక్క దుని చూడడానికి. పొద్దున ఐదున్న ఐదున్నర గంట రెడీ కూర్చుంటాము దుని ముందు కూర్చుంటే మనం ఎవరు స్వామి అది వెలిగించారట, ఎన్నో సంవత్సరాలుగా అలాగే ఉందంట. అక్కడ మేము కనుక్కుంటే.
ఆ దుని జస్ట్ ఒక మన ఇంటికంటే ఎత్తుగా ఆ అంతా మన ముందే పెడతారండి. లాస్ట్ ఇయర్ దునంతా తీసేస్తారు, లాస్ట్ వీక్ దునంతా మన ముందరనే తీసేస్తారు. అప్పుడు ఒక పెద్ద ఆ కర్రలంతా పెడతారు, ఇట్లా వి షేప్ లో ఇట్లా పెడతారు. కింద మరి తెలీదు ఏదో మరి అని అగ్గి అదేమి పెట్టరు అని విన్నా నేను, మరి నాకు తెలియదు కరెక్ట్ గా. అప్పుడు మనం చూడగానే ఒక పొగ వస్తుంది. ఆ పొగ నుంచి ఒక పెద్ద మంట వస్తుంది. అందు ఇంచుమించు వన్ అవర్ దాకా ఆ దర్శనానికి అందరూ వస్తారండి. చాలా అద్భుతంగా జరుగుతుంది అనమాట ఆ దర్శనం. అక్కడ ఏముండదు, ఇక్కడ స్వామి యొక్క దుని దాని ఇష్టంగా వెలుగుతుందంట అండి. అందుకని ఆ యొక్క దుని దర్శనం అక్కడ భోంచేసి అలా వచ్చేస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చెప్పాను కదా, ఆ మీ అదృష్టం, ఇప్పుడు కొత్తగా వెళ్ళే వాళ్ళ కోసం అదృష్టం రోప్వే వేశారు, హ్యాపీగా వెళ్ళొచ్చు, ఏం దిగులు పడక్కర్లేదు. కానీ అక్కడ మనకు ఏమంటే అది తినకూడదండి, కడుపు నిండా తినేసి ఎక్కలేము. అక్కడ వాటర్ దొరుకుతాయి, వాటర్ బాటిల్ మన కింద నుంచి ఏం తీసుకెళ్ళక్కర్లే, దారంటే అవి మనకు మొయ్యలేమనేసి అక్కడ ఎక్కడెక్కడ దొరుకుతాయి తాగేసి అక్కడ పడేయచ్చు. అలాగే ఒక కర్ర కూడా ఉంటుందండి. కర్ర నడి నడవలేం కదా, ఒక కర్ర తీసుకొని ఒక స్టిక్ తీసుకొని దాన్ని మెట్లతో ఇలా గుచ్చుకొని పోతూ ఉంటారనమాట. మేము అలాగే కర్రలు తీసుకొని వెళ్ళామన్నమాట. మాకు స్వామి సాక్షాత్తు దత్తాత్రేయుడిగా ఎన్నో రకాలుగా మాకు దర్శనాలు ఇచ్చాడు. పైకి వెళ్తే, కొండ మీదకి వెళ్తే మా బాబు వాళ్ళు అడిగారు, ఆ స్వామి ఆ అందరికి ఎవరికో ఇది ఇస్తున్నారంట వస్త్రం ఏదో. ఆ బాబా అడిగి అనుకున్నాడంట మనసులో, నాకేమన్నా గుర్తుగా ఇవ్వచ్చు కదా స్వామి అని అనుకుంటే ఆ పూజారి గారు పిలిచి ఆ దత్తస్వామిది ఇంత ఫోటో ఇచ్చారట. చాలా అద్భుతంగా వానికి అవన్నీ నమ్మకాలు కలిగాయన్నమాట. అందుకని చాలా అద్భుతంగా అబ్బా నాకు ఇంత బాగా జరిగింది అని చెప్పేసి అని మళ్ళీ మళ్ళీ వెళ్ళడం అలా జరిగింది. ఇంకా <clears throat> గిరినార్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం బీపీ అట్లా ఉన్న వాళ్ళు టాబ్లెట్స్ అవి తీసుకెళ్ళండి, కొంచెం నెమ్మదిగా ఎక్కండి. మనం భయపడాల్సిన పని అయితే ఏమీ లేదమ్మా. చెప్పాను కదా పైన తొమ్మిది అక్కడ పైకి ఎక్కి కూడా ఆ కిందికి ఆ అంటే మళ్ళీ కిందికి దిగి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇంకా యాభై మెట్లే ఉంటాయి, అక్కడ కూడా ఎక్కలేక వచ్చేసిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇది కేవలం దత్త కృపతో దత్త ఆజ్ఞతో మాత్రమే వెళ్ళాలి. అందుకే గిర్నార్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇంట్లోనే ముందుగా స్వామి నీ దర్శనానికి వస్తున్నాము స్వామి, కాబట్టి మాకు దారిలో ఎటువంటి కష్టాలు లేకుండా ఎటువంటి బాధ కలగకుండా మళ్ళీ మమ్మల్ని క్షేమంగా ఇల్లు చేర్చు స్వామి అని స్వామికి ఇక్కడ అక్కడ ఇంట్లో ఆ మంచిగా ప్రేయర్ చేసుకొని స్వామి యొక్క అనుగ్రహం ఆశీస్సులు పొంది అప్పుడు మాత్రమే గిర్నార్ వెళ్ళండి. లేదంటే నడవలేక ఆయాసపడుతూ అసలు తిరిగి వచ్చేసిన వాళ్ళు మా ఎదురుగుండా ఎంతోమంది కనిపించారు, అమ్మ మా వల్ల కాదమ్మా అనుకుంటూ వచ్చేసారు. అలా ఉంటాయన్నమాట దత్తానుగ్రహాలు. కొంచెంలో మిస్ మిస్ చేస్తూ ఉంటాం, అంటే పరీక్ష పెడతా అంటాడు. లేదు ఇక్కడ ఏమైనా అయితే పోన్లే చచ్చిపోతాం అంతే, ఏమవుతుంది స్వామి కోసం ఆ శరీరం ఏమవుతుంది అనుకుంటే హాయిగా ఉంటాం. స్వామి చంపేది కాదు కదా. కాబట్టి మనం అలా అంత అంత స్వామి మీద నమ్మకం నమ్మకంతో భక్తితో విశ్వాసంతో మనం కానీ వెళ్తే తప్పకుండా మనం హాయిగా ఆ, మనం గిర్నార్ చూసేసి వచ్చేయచ్చండి. పైకి వెళ్తే గిర్నార్ ఎలా ఉంటుందంటే ఒక అందమైన మూర్తి ఇంత అద్భుతంగా నవ్వుతూ దర్శనమిస్తారంటే, స్వామి మీరు నా కోసం ఇంత దూరం కష్టపడి ఇన్ని మెట్లెక్కి నా బిడ్డలారా మీరు వచ్చారా అన్నట్లాగా. అక్కడ అది ఎందుకంటే ఒక చిన్న రూమ్ లా ఉంటుంది అంతే. ఆ పైన అప్పుడు ఆ కొండలండి, ఇలా స్టెప్ బై స్టెప్ స్టెప్ కొండ కొండలు ఉంటాయి. ఆ స్వామి మనం చూడగానే నా కోసం వచ్చారు అన్నట్టు చాలా ప్రేమతో చూస్తారు. అసలు ఆ స్వామిని చూడగానే మనం నడిచి వచ్చా మన కష్టం అంతా పోతుందండి నిజంగా. అక్కడి నుంచి మళ్ళీ దిగొచ్చి కింద మళ్ళీ తొమ్మిది వందల మెట్లు దిగుతా దిగిన తర్వాత కమండల తీర్థం ఉంది. అక్కడికి వచ్చి మళ్ళీ భోజనం చేసి, మీరు ఒకవేళ రాత్రి ఉండాలనుకుంటే అదే సోమవారం అయితే అక్కడ ఉండేసి ఆ ఆ హోమం కూడా చూసుకొనేసి భోజనం చేసి మళ్ళీ ఒక నాలుగైదు గంటల్లో దిగేసి హాయిగా కింద చేరుకోవచ్చండి హ్యాపీగా. అప్పుడు గిర్నార్ వెళ్ళే వాళ్ళు అమ్మ మేము ఎలా వెళ్ళాలి అనే వాళ్ళు ఎప్పుడు మీరు బాధ లేకుండా వెళ్ళండి. జూనాగఢ్ జూనాగఢ్ అనే ప్లేస్ లో దిగాలి. అంటే ఏది మన అహ్మద్ నగర్ ఉంది కదా, అహ్మద్ నగర్ దాకా ట్రైన్లో వస్తే సోమనాథ్ ఎక్స్ప్రెస్లు అన్ని వెళ్తాయన్నమాట. ఆ సోమనాథ్ ఎక్స్ప్రెస్ ఎక్కి జూనాగఢ్లో దిగేయచ్చు, అక్కడ ఆగుతుంది స్టాపింగ్. అక్కడ ఆగిన తర్వాత అక్కడి నుంచి ఆ ఆటో ఎక్కితే ఆ కొండ కిందగా అయ్యా అని చెప్పేసి అంటే ఎవరైనా సరే ఆ ఆటో అబ్బాయి ఒక వంద రూపాయలు తీసుకుంటాడు, ఒక ఐదు కిలోమీటర్లు రైల్వే స్టేషన్ నుంచి. అక్కడ హ్యాపీగా అక్కడ దిగేసి ఒక రూమ్ తీసుకొని, కొంచెం రూమ్ కాస్ట్లీలు ఉంటాయండి, ఒక పదిహేను వందలు అట్లా ఉంటాయన్నమాట. ఎందుకంటే అందరూ వస్తూ ఉంటారు కదా అని, అప్పుడే వాళ్ళకి సీజన్ కదా అని అట్లా రూమ్ తీసుకొని హాయిగా లగేజ్ అక్కడ పడేసి, బ్యాగ్ చిన్న బ్యాగ్ కూడా తీసుకెళ్ళొద్దండి మీరు, ఎందుకంటే మనం ఏం మొయ్యలేము, మనం నడిచేదానికే కష్టమైతే ఇంకా బ్యాగ్ ఎందుకు. అందుకని డబ్బులు ఏదైనా ఉంటే కొంచెం జోబులోనో పర్సులో ఏదో పెట్టేసుకుని తీసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. మీకు ఒక్కోసారి సిగ్నల్స్ కూడా అక్కడ పనిచేయవు, అయినా సరే తీసుకెళ్ళండి. కొంత అవతల దాటిన తర్వాత ఎక్కడన్నా ఒక్కోసారి ఫోన్ పనిచేస్తుంది. ఆ ఎందుకు నాలుగైదు గంటలు నాకు ఫోన్ అనుకుంటే రూమ్ లో ఫోన్ కూడా పెట్టేసి హ్యాపీగా హ్యాపీగా మీరు గిరి గిరినార్ దర్శనం చేసుకొని రావచ్చు. అలాగే గిరినార్ ప్రదక్షిణ కూడా చేస్తారట, దాన్నైతే నేను వెళ్ళలేదు, గిరినార్ ప్రదక్షిణకి వెళ్ళలేదు, ఈసారి ఎప్పుడో చూద్దాం అనుకున్నాను. ఆ అడవి కొండంతా కూడా మొత్తం ఆ యొక్క క్షేత్రం అంతా కూడా తిరుగుతారట. కానీ నాకు ఇంకా ఆ లోయల్లో అట్లంతా తిరగాలని చెప్పేసి అన్నారు. సరే ఇప్పుడు అంత వద్దులే అనుకో నేను ఇంకా అట్లా వెళ్ళలేదు. చక్కగా స్వామి దర్శనం ఆ చూసుకొని వచ్చేదని. కానీ మీకు బట్ ఇక్కడ ఒక మంచి విషయం చెప్తాను. ఆ నడవగలి వాళ్ళు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెట్లు మాత్రం ఎక్కండి, పర్లేదు, ఖచ్చితంగా దర్శనం ఇస్తాడు అంత కష్టపడితే. కానీ ఆరు వేల మెట్లు ఎక్కేసి ఆరు వేల మెట్లు మనం అంబానీ టెంపుల్ దాకా ఆ యొక్క రోపువేలో వచ్చేస్తే ఆ ఫీల్ ఉండదు అనమాట మనకి. అరే ఇంక నాలుగు వేల మెట్లే కదా అని చెప్పేసి ఏదో మనకు అలా అనిపిస్తుంది. కానీ అలా వద్దండి. నడవగలని వాళ్ళు యూత్ ఉంటారు, కొంచెం నడగ నడవ అంటే నడుస్తాము అనుకుని ఒక నమ్మకం కలిగిన వాళ్ళు ఖచ్చితంగా నడవండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదమ్మా. చాలా ఒక ఏడెనిమిది గంటలు పడుతుంది, హ్యాపీగా నడవండి. కర్ర తీసుకోండి, ఆ కర్రను పట్టుకుంటూ అలా నడుచుకుంటా పోతే హ్యాపీగా మీరు ఉండొచ్చమ్మా, నడవచ్చు. ఆ స్వామి దర్శనం హాయిగా ప్రశాంతంగా, ఎందుకంటే అది ఎవరు ఓ తోసుకునేసి క్యూలు అలా ఏమనమాట. ప్రశాంతంగా స్వామిని చూసి ఒక ఐదు నిమిషాలు పైన దర్శనం చేసుకుని మళ్ళీ కిందికి వచ్చాడు అనమాట. మనశ్శాంతిగా హాయిగా జీవితంలో ఒక్కసారైనా గిరినార్ క్షేత్రాన్ని దర్శించుకోండి. అప్పుడు అనుకుంటారు, అబ్బా ఎంత హాయిగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది. అక్కడ మీరు దర్శనాల్ని, ఆ యోగుల్ని, అవధూతల్ని, మహాత్ముల్ని చూడాలంటే దారంటే కూడా ఎంతో మంది మహాత్ములు కనిపిస్తారు. వాళ్ళందరిలో మన దత్తుని దర్శించుకోవచ్చు అనమాట. దత్తుడు ఏ రూపంలో వస్తారో మనకు తెలియదు కదా, వాళ్ళందరూ దత్తస్వామి, వాళ్ళందరిలో మనకు ఆ రూపంలో కనిపిస్తారు. కాబట్టి మీరందరూ దత్ గిర్నార్ ఎవరైనా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా గిర్నార్ దర్శనం చేసుకొని, నేనైతే నాలుగు సార్లు వెళ్ళొచ్చేసాను. మళ్ళీ కూడా ఇంకొక రెండు మూడు నెలల్లో మళ్ళీ వెళ్దామని ప్లాన్ చేస్తున్నాను. ఎవరైనా మనతో అందరూ కలిసి వెళ్దాం అనుకున్నా కూడా తప్పకుండా రండి. అలాగే మన Datta Biddalu గ్రూప్ లో రోజు ఆన్లైన్ లో సత్సంగంలో శ్రీపాద వల్లభ చరితామృతం జరుగుతూ ఉంది రోజు. మీరు ఎవరైనా వినాలి, అలాగే పారాయణం చేయాలి అంటే బయటగా చదువుతాం. నూట ఎనిమిది పారాయణాలు చేస్తున్నాం నా గురుచరిత్ర నుంచి మొదలైంది గురు పౌర్ణమి రోజు. అందుకని మీరు ఎవరైనా కూడా చదవాలని ఉత్సాహం ఉంటే, ఈ యొక్క ఆన్లైన్ క్లాస్లో సత్సంగంలో చేరాలని ఉంటే nine four nine zero eight double seven five seven five నెంబర్కు జై గురుదత్త అని వాట్సాప్లో మెసేజ్ పెడితే తప్పకుండా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఇందులో డబ్బులు గ్రూప్ అదేం కాదమ్మా, అంటే డబ్బులు తీసుకొని ఆన్లైన్ క్లాస్ చెప్తారు ఇవేమి లేదు. ఓన్లీ దత్తాత్రేయ స్వామి గురించి, శ్రీపాదవల్లభ స్వామి గురించి, మహాత్ముల గురించి ఇలాంటి మాత్రమే మన గ్రూప్లో చక్కగా వింటారు, అందరూ చెప్పుకుంటాము. అలా మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేస్తారని, మీరు ఎవరైనా సరే గిర్నార్కి వెళ్ళాలనుకుంటే హ్యాపీగా వెళ్ళండి. ఎటువంటి కష్టం లేదు, ఎటువంటి బాధ లేదు. హార్ట్ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కూడా హాయిగా ఎక్కొచ్చేస్తున్నారు కొండకి. మరి మనలాంటి వాళ్ళు ఎక్కడానికి ఏముందమ్మా చెప్పు. నేను చెప్పాను కదా నాకు మోకాలు నొప్పి వచ్చేది, ఆ ఎట్లా అనుకున్నాను అని చెప్పాను. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మోకాలు నొప్పులు కూడా పోయినాయండి నాకు. అంటే మన నమ్మకం కావాలి, విశ్వాసం కావాలి. కానీ మీలో ఎవరైనా అంత నమ్మకం, అంత విశ్వాసం ఉంటే ఎటువంటి భయం, ఎటువంటి ఆందోళన లేకుండా గిర్నార్ మీరంతా కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.